తమపై సోషల్ మీడియాలో అసభ్య పదజాలంతో తప్పుడు ప్రచారం చేస్తున్న వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న బ్రాహ్మణ సంఘ నాయకులు డిమాండ్ చేస్తున్నారు. కాశీబుగ్గ సీఐ విజయానంద్ కు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా బ్రాహ్మణ సంఘ నాయకుడు అనిల్ శర్మ మాట్లాడుతూ మన్యం జిల్లా పార్వతీపురంనకు చెందిన పి రాజగోపాల్ దాసు అనే వ్యక్తి సోషల్ మీడియా వేదికగా బ్రాహ్మణ కులాన్ని కించపరుస్తూ ప్రచారం చేయడాన్ని ఖండించారు. చట్టపరంగా ఆయనపై చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో రాంప్రసాద్ శర్మ, మురళీ శర్మ, బాలమురళీ శర్మ, విశ్వనాథ్ శర్మ, రమేష్ శర్మ తదితరులు పాల్గొన్నారు.
మన్యం జిల్లా సిమిని గ్రామంలో ఉన్న పైల్ రాజగోపాల్ రాజు పైల్ దాస్ అనే వ్యక్తి అనుచిత వ్యాఖ్యలు ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువగా బ్రాహ్మణులపై చెప్పలేని, ఈ మీడియా ముఖంగా కూడా చెప్పలేని పదజాలాలతో కూడా యూట్యూబ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా అనుచిత వ్యాఖ్యలు చేస్తూ చాలా ఘోరంగా మాట్లాడుతున్నాడు.
దాసు
అలాంటి వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని పలాస కాశీబుగ్గ పోలీస్ స్టేషన్లో సిఐ గారికి, ఎస్ఐ గారికి పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ నియోజకవర్గం సంబంధించిన పురోహిత సంఘం అంతా కూడా వచ్చి ఈరోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయ్యా పెద్దలు, మా పోలీసు పెద్దలందరికీ కూడా విన్నపించుకుంటున్నది ఏమంటే, సదరు వ్యక్తిపై తగు చర్యలు తీసుకొని బ్రాహ్మణ కులాన్ని కించపరుస్తూ మాట్లాడుతున్న ఆ వ్యక్తిపై తగు చర్యలు తీసుకొని మాకు న్యాయం చేస్తారని పురోహిత సంఘంగా మేము కోరుకుంటున్నాం, పత్రికాముఖంగా మేము కోరుకుంటున్నాం.
ఒక నిమిషం. శ్రీ గురు సర్వకారణభూత శక్తి. బ్రాహ్మణ ద్వేషం మంచి పని కాదు. కానీ ఆయన చేస్తున్నంత బ్రాహ్మలు వేసులు పుట్టారని, బ్రాహ్మలు అధర్మంగా కార్యక్రమాలు చేస్తున్నారని రకరకాల వ్యాఖ్యానాలు చేస్తున్నాడు. అసలు బ్రాహ్మలే వీళ్ళు కారు, వీళ్ళు ఏదో హంతకుల్లాగా క్రియేషన్ చేస్తున్నారు. ప్రస్తుతం సమాజంలో బ్రాహ్మలు పురోహితం చేయించుకున్న వ్యాఖ్యానం చేసేవాళ్ళు చాలామంది అయిపోయారు. ఇప్పుడు ఒక జోకర్ టైప్ చేస్తున్నారు బ్రాహ్మణులకి. అటువంటి సందర్భంలో ఇటువంటి వాడు శాస్త్రం తెలియదు, ఏదో శాస్త్రాల పేర్లు చెప్తున్నాడు, ఏదో పాండిత్యం ఉంది అంటున్నాడు. ఆ పాండిత్యం ద్వారా ఏవో ఆయనకు వచ్చినటువంటి తప్పుడు పదాలు ప్రచారం చేస్తున్నాడు. అలాగే మనకి జగద్గురు అయినటువంటి
ఆది శంకరాచార్య
శంకరాచార్యులు గారు కూడా విమర్శిస్తున్నాడు. శంకరాచార్యులు 32 చచ్చిపోవడం, 32 సంవత్సరాలు చచ్చిపోవడం ఏంటి, ఆయనకి వీళ్ళందరూ చంపేశారు అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. అంతేకాకుండా కంచి పీఠాధిపతి అయినటువంటి స్వరూపానంద గారికి, జయేంద్ర సరస్వతి గారు కూడా ఆయన కూడా విమర్శించాడు. శివ కేశవ భేదం ఏమిటి, శివుడు ఎందుకు శ్రీ కాళహస్తిలో ఉంటున్నాడు, వెంకటేశ్వర స్వామి ఎందుకు తిరుపతిలో ఉంటున్నాడు, శివకేశవులు భేదం లేదని వీళ్ళు చెప్తున్నారు.
భేదాన్ని కూడా సృష్టిస్తున్నారు.
మరి తిరుపతి ఎందుకు వెళ్తున్నారు, ఎక్కడికి ఎందుకు వెళ్తున్నారు, దీనికి ఎవరు ఇచ్చారు జగద్గురువు అనేటువంటి మాట కూడా తప్పుడు మాట అండి ఆయన ఆడాడు. అది మా అందరికీ చాలా బాధ అనిపించింది. జగద్గురువు అంటే మనందరికీ మూల పురుషులు సార్. వాళ్ళు తలుచుకుంటే ఎంత దేశానికి ఎంత మంచి పని అయినా చేయగలరు. అటువంటి వాళ్ళకి వీడు విమర్శించడం మా అందరికీ కూడా బాధ అనిపించింది. మా గురించి మాకు విమర్శిస్తున్నాడు, అంతేకాకుండా జగద్గురువులు కూడా విమర్శిస్తున్నాడు. వాడికి అంత బురదుడైనది. కాబట్టి మీరందరూ కూడా సహకరించి, ప్రజలు, పోలీసు వారు, పేపర్ వారు సహకరించి వాటి తగిన గుణపాఠం చెప్పాలని మరీ మరీ కోరుకుంటున్నాం.
పత్రికాముఖంగా తెలియజేయందేమనగా, ఈ పైలి దాస్ అనే వ్యక్తి యూట్యూబ్ మీడియా పరంగా అందరినీ, ముఖ్యంగా బ్రాహ్మణులు ఎక్కువగా కించపరుస్తూ చాలా అసహ్య పదజాలంతో మాట్లాడుతూ ఉన్నారు ఆయన. తర్వాత ఎంతోమంది మా బ్రాహ్మణులు అతన్ని కన్విన్స్ చేయాలని ఫోన్లు చేసి మాట్లాడినా ఎవరితో కూడా మాట్లాడడానికి కూడా ఆయన ఇష్టపడడం లేదు. అందరి ఫోన్లు కూడా కట్ చేస్తూ ఉన్నాడు. ఆయన మాట్లాడిందే వినాలి అనేది ఆయన ధోరణిగా ఉన్నట్టుగా కనబడుతూ ఉంది. కానీ ఆయన ప్రవర్తన మాత్రం చాలా బాగోలేదు. కాబట్టి మేమందరం కూడా ఆయన మాట తీరుని ఖండిస్తూ ఈ పత్రికాముఖంగా ఆయనకి ఎలాగైనా బుద్ధి చెప్పాలి అని మేము అన్ని పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్లు ఇవ్వడం జరిగింది. పోలీసు వారు మా యందు దయ ఉంచి వాడికి ఎలాగైనా పిలిపించి వారితో మాట్లాడి ఎలాగైనా బుద్ధి చెప్తారని ఈ పత్రికాముఖంగా అందరికీ తెలియజేస్తున్నా. నమస్కారం.